Hi, back to our channel Success with English by Lanasa. Finally, finally, the day has come. And months onwards, you are waiting for this day, no, guys. I am asking you, intermediate students. Okay. Tomorrow, you are going to write your IPE, in the sense, intermediate public examinations, right, guys. Many days, many months onwards you are preparing well and waiting for this day. Finally, tomorrow you are going to write your examinations. You are going to test your knowledge. Exam is base point of your hard work. How long you have worked hard? What is your knowledge to test, to find out, to fix, to analyze. Exam is base. right guys? From many days, from many months, under the guidelines of your lectures, under the guidelines of your parents, under the guidelines, not under the suggestions of your friends, you have prepared well, right? You have learned many topics, you have learned many new things which you didn't know previously, right? So, these many days are one step. అండ్ టుమారో యు ఆర్ గోయింగ్ టు స్టెప్ ఆన్ ది ఫైనల్ స్టెప్ యు మే గాట్ మెనీ సజెషన్స్ హౌ టు ప్రిపేర్ అండ్ టుడే త్రూ అవర్ వీడియో ఐఎమ్ గోయింగ్ టు గివ్ ఫ్యూ టిప్స్ హౌ టు రైట్ ఎగ్జామ్ వెల్ మీరు ఎంత ప్రిపేర్ అయినా ఎంత చదివినా ఎగ్జామ్ ప్రాపర్గా రాయకపోతే ఇఫ్ యూ డోంట్ రైట్ ఎగ్జామ్ ప్రాపర్లీ యూ వెన్ దో యూ హ్యావ్ ప్రిపేర్డ్ వెల్ దెర్ ఈజ్ నో యూస్ కదండి ఎగ్జామ్స్ సరిగ్గా అయిపోతే మార్కులు రావు కదా చాలామంది టెన్షన్ పడుతూ ఉంటారు స్టూడెంట్స్ నేను అన్ని ఆన్సర్స్ అటెంప్ చేశాను అయినా కానీ నాకు ఎందుకు మార్కులు రాలేదు ఎందుకు రాలేదు యూ హ్యావ్ డన్ ఫ్యూ మిస్టేక్స్ వచ్చి యూ డోంట్ నో మీకు తెలియకుండానే కొన్ని మిస్టేక్స్ చేస్తారు అలాంటి మిస్టేక్స్ చేయకుండా మీరు చదివిన దాన్ని ప్రాపర్గా ఎగ్జామ్లో రాసి మంచి రిజల్ట్స్ తెచ్చుకోవడానికి నేను ఈరోజు ఈ వీడియోతో మీ ముందుకు వచ్చానండి ఓకే ఇఫ్ యూ వాంట్ రైట్ ఎగ్జామ్ వెల్ ఇఫ్ యూ వాంట్ నో వాట్ ఐఎమ్ గోయింగ్ టు సే ప్లీజ్ డోంట్ స్కిప్ మై వీడియో వాచ్ ఫ్రమ్ స్టార్టింగ్ టు ఎండింగ్ దిస్ ఇస్ వెరీ యూస్ఫుల్ వీడియో గైస్ డోంట్ మిస్ దిస్ వీడియో రైట్ సో ఆల్రెడీ ఐ సెట్ టుడే ఐఎమ్ గోయింగ్ టు గివ్ ఫ్యూ టిప్స్ ఫ్యూ సజెషన్స్ టు రైట్ ఎగ్జామ్ ప్రాపర్లీ కేర్ ఐ హైట్ టిప్స్ ఐ హన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ టిప్ నేనేం చెప్దాం అనుకుంటున్నానంటే ఎగ్జామ్ టైమ్ ఈస్ నైన్ ఓ క్లాక్ రైట్ బిఫోర్ హాఫ్ ఎన్ అవర్ బిఫోర్ హాఫ్ అన్ అవర్ యూ హ్యావ్ టు రీచ్ యువర్ ఎగ్జామినేషన్ సెంటర్ దిస్ ఈజ్ ఫస్ట్ టిప్ అంటే ఐ డిడ్ నాట్ యాడ్ హియర్ బట్ ఐఎమ్ సెయింగ్ టు యూ ఎగ్జామ్కి హాఫ్ అన్ అవర్ ముందుగానే ఎగ్జామినేషన్ సెంటర్కి రీచ్ అవ్వాలి అండ్ చాలామంది మీరు చేసే మిస్టేక్ ఏంటంటే ఎగ్జామినేషన్ హాల్కి వెళ్ళి అండ్ ఎగ్జామ్ రూము మీ ఎగ్జామ్ రాసే రూమ్ ఉంటుంది కదా ఆ రూమ్ ముందు నుంచి ముందుగా చదువుతూ ఉంటారు నో డోంట్ డూ దట్ బిఫోర్ వన్ అవర్ ఆఫ్ యువర్ ఎగ్జామినేషన్ కీప్ దట్ పర్టికులర్ సబ్జెక్ట్ బుక్స్ అవే ఇంకో గంటలో మీరు ఎగ్జామ్ రాస్తారనగా నిన్నటి వరకు అప్పటి వరకు చదివినటువంటి ఆ సబ్జెక్ట్ బుక్స్ చక్కగా పక్కన పెట్టేసేయండి ఇంకా దాన్ని టచ్ చేయొద్దు డోంట్ వరీ అబౌట్ దట్ సబ్జెక్ట్ డోంట్ థింక్ అబౌట్ దట్ సబ్జెక్ట్ చక్కగా తీసి పక్కన పెట్టేసేయండి హాయిగా రిలాక్స్డ్గా మీకు నచ్చిన ఏదైనా పర్సన్ కావచ్చు లేదా ఆ భగవంతుడు కావచ్చు మీకు నచ్చిన దైవం ఏదైనా సరే మనసులో ఒకసారి అనుకొని ఫ్రీ అయిపోండి సో విత్ ఫ్రీ మైండ్ ప్లీజ్ గో టు ఎగ్జామినేషన్ హాల్ హాఫ్ అన్ అవర్ బిఫోర్ వెళ్ళిన తర్వాత ఈలోపు చక్కగా మీకు ఏ రూము ఎక్కడ అవన్నీ చెక్ చేసుకోండి ఫ్రెండ్స్తో కాసేపు కపులు చెప్పేసేయండి నో డోంట్ నీడ్ నాట్ టు వర్రీ అబౌట్ యువర్ ఎగ్జామ్ మీరు మీరు ఎంతవరకు నేర్చుకున్నారో అంత అంత నాలెడ్జ్తోనే వెళ్ళిపోండి ప్రశాంతంగా ఫస్ట్ నీడ్ ఆఫ్ ఫీల్ టెన్షన్ సో ఫస్ట్ పాయింట్ టెన్షన్ ఫ్రీ యూ నీడ్ నాట్ టు ఫీల్ టెన్షన్ అబౌట్ ఎగ్జామినేషన్ టెన్షన్ పడితే మనకు వచ్చే లాభమే ఉండదండి నష్టం తప్పించి టెన్షన్ పడటం వల్ల బాడీ షివరింగ్ వస్తుంది చెమటలు పోసేస్తాయి అప్పటి వరకు మీరు నేర్చుకున్నదంతా మర్చిపోతారు ఎవరి మైండ్ యవర్ బ్రెయిన్ విల్ బీ ఎంటీ ఎంటీ అయిపోతుంది ఓకేనా అది సో ఫస్ట్ టిప్ మీరు చేయాల్సింది ఏంటంటే టెన్షన్ పడొద్దు ఎగ్జామినేషన్ హాల్కి వెళ్ళారు చక్కగా కూర్చున్నారు నైన్ అయింది ఇన్విజిలేటర్ వచ్చారు మీకు క్వశ్చన్ పేపర్ డిస్ట్రిబ్యూట్ చేశారు విత్ షెవరింగ్ హ్యాండ్స్ నో నో నీడ్ ఆఫ్ షెవరింగ్ నా టేక్ క్వశ్చన్ పేపర్ సిట్ ఫ్రీ ప్రశాంతంగా విత్ స్మైల్ ఆన్ యువర్ ఫేస్ రీడ్ క్వశ్చన్ పేపర్ వన్ టైం టూ టైమ్స్ త్రీ టైమ్స్ అంటిల్ యూ విల్ అండర్స్టాండ్ అబౌట్ దోస్ క్వశ్చన్స్ రీడ్ పర్ఫెక్ట్లీ నాలుగు సార్లు ఐదు సార్లు పర్వాలేదు గబగబ చదివేసేయండి క్వశ్చన్స్ అన్నీ అర్థమయ్యే వరకు ఒక్కొక్కసారి క్వశ్చన్స్ ఇండైరెక్ట్గా ఇస్తూ ఉంటారు అలాంటివి కూడా అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి రైట్ నెక్స్ట్ టిప్ ఈజ్ రీడ్ ద క్వశ్చన్ పేపర్ అండ్ యూ విల్ అండర్స్టాండ్ అబౌట్ దోస్ క్వశ్చన్స్ ఓకేనా చదివేశారు నెక్స్ట్ జనరలీ మై స్టూడెంట్ యూస్ టు కంప్లైంట్ మ్యామ్ టైమ్ వాంట్ సఫిషియం రైట్ ఎగ్జామ్ టైమ్ వాంట్ సఫిషియం రైట్ ఆల్ ద క్వశ్చన్స్ త్రీ అవర్స్ రా వాంట్ సఫిషియంట్ ఎమ్ ఇట్ విల్ సఫిషియం వెన్ వెన్ విల్ ఇట్ సఫిషియంట్ ఇఫ్ యు మేనేజ్ ద టైమ్ ఇఫ్ యూ మేనేజ్ ద టైమ్ క్వశ్చన్ పేపర్ తీసుకున్న తర్వాత టోటల్గా ఎన్ని క్వశ్చన్స్ రాయాలి మీకు ఎంత టైం ఉంది హౌ మెనీ క్వశ్చన్స్ యూ హవ్ టు ఆన్సర్ డివైడ్ ఒక్కొక్క క్వశ్చన్కి సపోజ్ సెక్షన్ ఏ బీసీ త్రీ సెక్షన్స్ ఉంటాయి సెక్షన్ ఏని ఎంత టైంలో రాయాలి సెక్షన్ బిని ఎంత టైంలో రాయాలి సెక్షన్ సిని ఎంత టైంలో రాయాలి ఆల్రెడీ యు మే హ్యావ్ వాచ్ సో డివైడ్ టైం ఓకేనా మేనేజ్ టైం అకార్డింగ్ టు ద క్వశ్చన్స్ ఇన్ దట్ పర్టికులర్ సెక్షన్ ఆ సెక్షన్లో ఉన్నటువంటి క్వశ్చన్స్ ప్రకారం టైంని డివైడ్ చేసుకోండి దాన్ని మనం టైం మేనేజ్మెంట్ అంటాం And uh, time management. This is also next to division of time into different segments. Section A, how much time? Section B, how much time? Section C, how much time? Exactly. Maximum, you try to finish that particular section in that particular time. Okay. And next to leave unfriendly, unfriendly or unknown questions. Unfriendly. What is this? What is this unfriendly questions, ma'am? Unfriendly questions in the sense I said unknown questions. Some questions you might not read. Some questions you might not know. You left for choice or uh, whenever you felt those questions are difficult, you may left. Such kind of questions. Don't worry about this. Suppose if you want to write five questions in section A, but you know only four questions. Write four. Enough. డోంట్ వర్రీ డోంట్ థింక్ అబౌట్ దట్ ఫిఫ్త్ క్వశ్చన్ అయ్యో నేను ఫైవ్ రాయాలి బట్ నాకు ఫోర్ ఇవ్వచ్చు ఎలా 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 అని ఆ రాని ఫిఫ్త్ క్వశ్చన్ గురించి ఆలోచిస్తూ వచ్చిన ఫోర్ క్వశ్చన్స్ని వదిలేయొద్దు సో హ్యాపీలీ రైట్ ఫోర్ క్వశ్చన్స్ ప్రాపర్లీ లీవ్ అబౌట్ దట్ అన్ఫ్రెండ్లీ క్వశ్చన్ డిఫికల్ట్ క్వశ్చన్ అండ్ నెక్స్ట్ స్పీడ్ స్పీడ్ సమ్ మెంబర్స్ మే రైట్ ఫాస్ట్ వెరీ ఫాస్ట్ సమ్ మెంబర్స్ మే నాట్ రైట్ వెరీ ఫాస్ట్ ఓకేనా సో మేనేజ్ యువర్ స్పీడ్ రైటింగ్ స్పీడ్ ఆల్సో బిగినింగ్ టు ఎండింగ్ అంటే ఎగ్జామ్ స్టార్ట్ అయిన దగ్గర నుండి ఎండ్ అయ్యే వరకు ఒకే స్పీడ్ మెయింటైన్ చేయండి ఫస్ట్లో స్లోగా రాస్తూ ఒక క్వశ్చన్ వన్ అవర్ రాసేసి మిగిలిన క్వశ్చన్స్కి ఇంకొక టూ అవర్స్ అలాట్ చేస్తే ఎలా కష్టం కదా సో బిగినింగ్ నుండి అంటే స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు సేమ్ స్పీడ్ మెయింటైన్ అదే దిస్ దిస్ విల్ ఇన్క్లూడ్ ఇన్ టైమ్ మేనేజ్మెంట్ ఓకేనా రైటింగ్ స్పీడ్ నెక్స్ట్ అటెంప్ట్ ఆల్ ద క్వశ్చన్స్ అటెంప్ట్ ఆల్ ద క్వశ్చన్స్ మీన్స్ ఇన్క్లూడ్ చాయిస్ ఇఫ్ యూ నో ఇఫ్ యూ నో ఇన్క్లూడ్ చాయిస్ రైట్ చాయిస్తో సహా రాయటం వల్ల ఏమవుతుందంటే ఒక్కొక్కసారి మనకి తెలిసి తెలియకుండానే మనకు తెలుసు అన్న క్వశ్చన్ని రాంగ్ రాసి వస్తాం కదా అలాంటప్పుడు Uh, suppose question number three. Question number four. You have to write only three questions, but you have written fourth question also. Okay, now so out of five, third question got only four marks. This is choice question, you are saying no, but this got five marks or four and a half marks. Then automatically, question which you felt choice got more marks than the original actual question so automatically they will count these marks not these but what you are thinking this is a choice question see choice question only gained more marks than this question so you have to attempt all the questions finally don't decorate answer sheet with flower designs some members after take that answer sheet what you will do my favorite god is sai baba om sai ram my favorite god is sri rama om sri rama my favorite god is jesus om sorry jesus Elan TV. such kind of words don't write okay na and one more some naughty kids will do this if you don't know answers or if you did not write exam properly finally on the last page of that booklet sir please pass me బికాజ్ ఐ డిడ్ నాట్ ప్రిపేర్ వెల్ ఐ హ్యావ్ సో అండ్ సో ప్రాబ్లమ్స్ సో ప్లీజ్ కాంటాక్ట్ మీ టు దిస్ నెంబర్ ఐ విల్ సెండ్ మనీ టు యూ సచ్ కైండ్ ఆఫ్ నాన్స్ ఎన్స్ ఆల్సో డోంట్ రైట్ సచ్ కైండ్ ఆఫ్ నాన్స్ ఎన్స్ ఆల్సో డోంట్ రైట్ ఓకేనా నో యూజ్ అట్ ఆల్ ఆఫ్ దట్ ఇంకా దానివల్ల మీకు నెగిటివ్ పాయింట్స్ వచ్చేసి వాళ్ళు ఒకవేళ జాలి తలిసి వన్ ఆర్ టూ మార్క్స్ తగ్గాయని పాస్ చేద్దాం అనుకున్న కొట్టేస్తారు అలాంటివి ఏమీ చేయొద్దు చక్కగా మీకు ఎంతవరకు వచ్చో ఏమొచ్చో అవే నీట్గా రాసేసి రండి ఫైనల్ ఐ వాంట్ టెల్ యూ మెయింటైన్ గుడ్ హ్యాండ్ రైటింగ్ ప్రెజెంటేషన్ ఈజ్ వెరీ ఇంపార్టెంట్ ప్రెజెంటేషన్ ఈజ్ వెరీ ఇంపార్టెంట్ ప్రెజెంటేషన్ ఇన్ ద సెన్స్ హౌ డిడ్ యు రైట్ ఎగ్జామ్ ఈజ్ వెరీ ఇంపార్టెంట్ దాన్ వాట్ డి రైట్ ఇన్ ఎగ్జామ్ మీరు అంటే మీ ఎగ్జామినర్ ఆన్సర్ షీట్ని అవాల్యుయేట్ చేసేటప్పుడు ఫస్ట్ మీరు ఏం రాశారు అనే దానికన్నా ఎలా రాశారు అనేదే చెక్ చేస్తాడు సో రైట్ నీట్లీ నీట్లీ ఇన్ ద సెన్స్ గుడ్ హ్యాండ్ రైటింగ్ ఇన్ ద సెన్స్ నాట్ ఓన్లీ రైటింగ్ లెటర్స్ ఇన్ ద రౌండ్ షేప్ లెటర్స్ రౌండ్ షేప్లో రాస్తే గుడ్ హ్యాండ్ రైటింగ్ కాదు బై మెయింటెనింగ్ గ్యాప్ బిట్వీన్ ద వర్డ్స్ బై లీవింగ్ లైన్ ఆఫ్టర్ క్వశ్చన్ లైన్ గ్యాప్ వర్డ్ గ్యాప్ ఇలా గ్యాప్స్ మెయింటైన్ చేస్తూ చక్కగా నీట్గా రాస్తేనే దాన్ని గుడ్ హ్యాండ్ రైటింగ్ అంటారు కానీ నీట్గా గుండ్రంగా రాస్తేనే గుడ్ హ్యాండ్ రైటింగ్ కాదు మైండ్ ఇట్ సో దీస్ ఆర్ ది మెయిన్ పాయింట్స్ వుచ్ టు మైండ్ వైల్ యూ ఆర్ గోయింగ్ టు రైట్ ఎగ్జామ్ సో గైస్ బై ఫాలోయింగ్ దీస్ టిప్స్ బై ఫాలోయింగ్ మై ఇన్స్ట్రక్షన్స్ ఐ హోప్ You will write, you will perform well in your examinations. Right guys? So, all the best from my side to all uh, my students. My students in the sense, not only the students to whom I am teaching, to all of you also. All the best. My heartful blessings to you. Write well. Prepare well. Write well and get good result. Okay? Bring good name to your parents and to your college and to you also. Right, guys, with this, I am closing today's session. Again, we will meet with an interesting and very useful topic. Until then, bye to all. Have a nice day. Bye, guys.